అతని పేరు విజయకుమార్ రెడ్డి గారు, ఐఎన్పిఆర్ శాఖ
కమిషనర్, మాజీ కమిషనర్. ఎస్,
కమిషనర్గా, మాజీ కమిషనర్గా పనిచేశారు. 4.5 సంవత్సరాలేమో పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
అవును.
ఏమండి విజయకుమార్ రెడ్డి గారు, దుర్మార్గం కాకపోతే, దుర్బుద్ధి కాకపోతే, అన్యాయం కాకపోతే, అక్రమం కాకపోతే అసలు సాక్షికి వేల వేల కోట్ల రూపాయలు ఇవ్వటం ఏంటి? అరే ఒక మహా న్యూస్కి కానీ, ఒక TV5కి కానీ, ఒక ఏబిఎన్కి కానీ ఒక్క రూపాయి ఇవ్వకపోవటం, ఒక్క రూపాయి ఇవ్వలేదండి 5 సంవత్సరాల్లో. మీడియానే కదా ఛానల్స్, మీడియానే కదా ఛానల్స్కి ఒక్క రూపాయి అన్న ఇవ్వాలి కదా.
కమర్షియల్స్, ఎస్, అవునండి.
ఒక్క రూపాయి 5 ఇయర్స్లో ఒక్క రూపాయి ఇవ్వలేదండి.
మొత్తం సాక్షికే.
మొత్తం సాక్షి లేకపోతే వాటికి అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కొద్ది మందికి.
ఎస్,
అది ఎంత స్థాయిలో దోపిడీ చేశారయ్యా అంటే ఆ దోపిడీకి ఇక నా అర్థం పరమార్థం లేదు. కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని ఒక డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని ఆ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి సాక్షి పేపర్కి, ఛానల్కి, లేదా వాళ్ళకి రిలేటెడ్గా ఎవరైతే వీళ్ళకి సంబంధించినటువంటి వార్తల్ని, అన్యాయమైనటువంటి వార్తలను ప్రచారం చేస్తారో, లేక వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే అందజేస్తారో వారికి ఈ విధంగా దోచిపెట్టారు.
డైవర్ట్, దోచిపెట్టి
ఇక్కడే గమనించాల్సిన అంశం, నేషనల్ మీడియాకు కూడా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వటానికని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టి వాళ్ళకి కోట్లాది రూపాయలు ఇచ్చారు. ఎందుకు? ఇక్కడ జరుగుతున్నటువంటి దురాగతాలను వాళ్ళు కవర్ చేయటం ఉండడం కోసం. మీడియాని ఏ స్థాయిలో భ్రష్టు పట్టించాలో ఆ స్థాయిలో భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. అంటే ఇది అంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాలి. విజయకుమార్ రెడ్డి గారికి ధర్మారెడ్డి గారితో ఉన్నటువంటి విపరీతమైనటువంటి అవినాభావంతో కూడినటువంటి సంబంధం.
సాన్నిహిత్యం.
ఆ సంబంధంతో ఈయనకు కూడా అనుకున్నది అనుకున్నట్లుగా, కావాల్సింది కావాల్సినట్లుగా జరిగింది. మరి వేల కోట్ల రూపాయలు సాక్షికి ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారండి? సభల సాక్షిగా, ప్రజల సాక్షిగా ఏం చెప్తారు ఆయన? నాకు టీవీలు లేవు, నాకు పేపర్లు లేవు అని చెప్తారు. అసలు ఎంత అబద్ధం, పబ్లిక్గా అంత పచ్చిగా, నాకు పేపర్ లేదు, నాకు ఛానల్ లేదు అని చెప్పినప్పుడు సాక్షి పేపర్లో ఫస్ట్ పేజీలో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉండిద్ది. మరి ఎవరిది ఆ పేపర్, ఎవరిది ఆ ఛానల్, ఎవరిది, దాంట్లో వచ్చే కథనాలు ఏంటి, ఏ రకమైన కథనాలు ఇస్తున్నారు? ఆయన ఆ విధంగా చెప్తాడు. ఇక్కడ విజయకుమార్ రెడ్డి గారు దానికి వేల కోట్లు ఇస్తారు. ఆ పేపర్ ఎవరిది అంటే భారతి గారి పేరు మీద ఉంటే అది మీది కాదా? ఇలాంటివి చెప్తా వెళ్ళతే ఇక వీటికి మనకు సిగ్గేస్తుంది, ప్రజలు సిగ్గుపడుతున్నారు. అవి చెప్పుకోవాలంటే, అవి మాట్లాడాలంటే ప్రజలకి సిగ్గుగా ఉంది. అంతేగాని వీళ్ళకి ఎవరికైతే చెప్పుకుంటున్నారో వాళ్ళకి సిగ్గు అనిపించట్లేదు. అరే ఇదేంటి మనం ఎంత ఎగతాళిగా మాట్లాడితే బాగుండదేమో, ఇన్ని లక్షల మంది కోట్ల మంది ప్రజల్లోకి వచ్చేసి ఇదేంటి మనం ఇలా చెప్తే ఎలా అనేది కూడా వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి లేదు. విన్నవాళ్ళకి అనిపిస్తుంది ఇది ఏంట్రా ఇట్లా చెప్తున్నారు మరీ సిగ్గుగా ఉందని చెప్పి. అనిల్,
సార్.
ఏంటి ఇప్పుడు విజయకుమార్ రెడ్డి గారి అక్రమాలు చిట్టా ఏమన్నా వచ్చిందా బయటికి, ఏమన్నా తీస్తున్నారా?
అంటే ప్రతి ఒక్కరికి కాలం సమాధానం చెబుతుంది, పరిష్కారం చూపిస్తా ఉంది, గుణపాఠం కూడా నేర్పుతుంది సార్. 5 ఏళ్ల పాటు విచ్చలవిడిగా తమకు నచ్చినట్టుగా చేస్తే కాలం ఏం ఊరుకుండదు, తిరిగి మళ్ళీ ఎక్కడ స్టార్ట్ అయ్యారో అక్కడికే వస్తుంది. కేంద్ర సర్వీసుల నుంచి వచ్చాం కదా, అడ్డగోలు పనులు చేసేసి మళ్ళీ మన పనికి మనం చేసుకోవచ్చు అని చాలా ఊహించారు. అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో వచ్చిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో చూడాల్సిన కొందరి యొక్క అక్రమార్కుల ఆట కట్టించే ప్రయత్నం అయితే మొదలు పెట్టినట్లు కనిపిస్తుంది. నిజంగా చివరి దశకు వచ్చేళ్ళకే దీని ఫలితం ఎంతవరకు వెళ్తుందో చూడాలి మనం కూడా. ఏదైతుందో 5 ఏళ్ల కాలంలో ఐఎన్పిఆర్ అనేది సమాచార శాఖ అనేది పూర్తిగా సర్వభ్రష్టత్వం పట్టించిన పరిస్థితి ఎక్కడ దాకా ఉంది. మీరు కేవలం ఇందాక యాడ్స్ రూపంలో ఒక మాట చెప్పారు సార్, ఏదైతే ఉందో యాడ్స్ కేటాయించలేదు, అంత దూరం కూడా కాదు. సీఎంఓకి సంబంధించి ఒక గ్రూప్ ఉంటుంది, దానికి ఒక సిపిఆర్ఓ గారు ఉంటారు. కేవలం తన అనుకూలమైన వ్యక్తులు మాత్రమే ఆ గ్రూప్ లో యాడ్ చేసి ఒక దౌర్భాగ్యమైన సంస్కృతిని తీసుకొచ్చి అమలు చేశారు. ఇవాళ వాటన్నిటిని కొనసాగింపుగా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా చేసే పరిస్థితులే తయారవుతాయి. ఎందుకంటే ముందు ఒక నేర్పితే తర్వాత దాన్నే పాటించే పరిస్థితి రాజకీయాల్లో మనం చూసాం. అంటే ఎంత స్థాయిలో దిగజార్చాలి ఈ మీడియా వ్యవస్థను కావచ్చు, ఐఎన్పిఆర్ అనేది దిగజార్చారు. అక్రమంగా కూడా పెద్ద ఎత్తున దోచిపెట్టడం కాదు, వేరే వాళ్ళకి దోచిపెట్టడం ఒకే తెచ్చితే తమ సంపదను కూడా అదే స్థాయిలో పెంచుకున్న పరిస్థితి అనేకమైన కనిపిస్తా ఉంది. వాటిపైన కూడా విచారణ విజిలెన్స్ కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా వేసింది. అటు ధర్మారెడ్డి కావచ్చు, ఇటు విజయ్ కుమార్ రెడ్డి ఇద్దరి పైన కూడా సీరియస్ యాక్షన్ ఉంటుందనేది ప్రభుత్వ వర్గాల్లో ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇద్దరు కూడా రిలీవ్ చేసుకొని కేంద్ర సర్వీసులకు వెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం అయితే గట్టి ప్రయత్నం చేశారు, లాబింగ్ కూడా నడిపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా వాటికి తలగకుండా నిబంధనల ప్రకారం ముందుకు వెళ్ళి ఆలోచన చేసి కూడా విజిలెన్స్ ఎంక్వైరీ అయితే వేసిన పరిస్థితి. ఎంత దుర్మార్గంగా అంటే తాయిలాలు ఇవ్వటం, గిఫ్టులు ఇవ్వటంలో ఇంకా రకరకాలు సార్, అవన్నీ మనం ఇవాళ ప్రజలకు కూడా చెప్పలేని పరిస్థితి. ఆ భాషలో కూడా ఐఎన్పిఆర్ అనేది ఎంతో కొంత హేతుబద్ధంగా, నిజాయితీగా, నిబద్ధతగా ఇన్నాళ్ళు మొన్నటి వరకు కొనసాగుతూ వచ్చింది. కానీ 5 ఏళ్ల కాలంలో మాత్రం దాని
ఏంటి తాయిలాలు ఏంటి, ఎవరికి ఇచ్చారు తాయిలాలు?
అంటే కొన్ని సంస్థలు తమకు అనుకూలంగా ఉండేటువంటి సంస్థల యొక్క ఎవరైతే ఉంటారో హెడ్స్ గా ఉండేటువంటి వారికి, లేదంటే సోషల్ మీడియా నడుపుతున్నటువంటి వ్యక్తులకి, వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ల రూపంలో, పండుగలకి పబ్బాలకి కానుకల రూపంలో ఇచ్చి
ఏంటి డైమండ్ వాచెస్ ఇచ్చారనేది ఒక గొడవ జరుగుతుంది, ఏదో రింగ్స్ ఇచ్చారని, కొంతమందికి అపార్ట్మెంట్లు ఇచ్చారని, కొంతమందికి కావాల్సినటువంటివన్నీ కూడా పోస్టింగ్స్ వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేయించుకోండి అని ఇచ్చారని, ఎట్లాంటివి కూడా ఉన్నాయా, ఉన్నట్లున్నాయా? అవి కూడా వినపడుతున్నాయి.
అవి రకరకాలు సార్. అంటే ఎంత మేరకు నిధులు దోచేశారు, ఎంత మేరకు నిధులు మళ్లించారు, ఇవన్నీ తేలాలంటే ఖచ్చితంగా ఏదైతే పూర్తి స్థాయి విచారణ చాలా నిజాయితీగా నిష్పక్షపాతంగా జరగాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్ గానే కనిపిస్తా ఉంది. ఒక ఐపీఎస్ అధికారిని కూడా ఇప్పటి వరకు అంటే ఐఎన్పిఆర్ కమిషనర్ కొత్త ప్రభుత్వం వచ్చినాక లేరు, డైరెక్టర్ గా కూడా హిమాంశు శుక్లా ఐఏఎస్ అధికారిని కూడా నియమించిన పరిస్థితి మనం చూసాం. ఖచ్చితంగా ఈ మొత్తం వ్యవహారం ఏదైతే కొంత నిజాయితీతో కూడినటువంటి విచారణ జరుగుతుందనే భావన అయితే కనిపిస్తుంది. ఆ రకమైన చర్చ కనిపిస్తుంది. ఎందుకంటే దోచిపెట్టింది అంతా ఇంత కాదు.
Himanshu Shukla photo.
మీకు ఇంకొక చిన్న మాట చెప్పాలంటే తమ సొంత పత్రికలకు ఎంత దోచిపెట్టారో తమకు అనుకూలంగా ఉండే వ్యక్తులు కూడా అదే స్థాయిలో దోచిపెట్టడం, తర్వాత తమ ప్రత్యర్థులుగా భావిస్తున్న వ్యక్తులు పూర్తిగా అణగదొక్కిన వైఖరి కూడా కనిపించింది.
అక్కడ
గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సంస్కృతి ఉండేది కాదు.
Okay,
తమకు సంబంధించిన వ్యక్తులకి 10 రూపాయలు ఇస్తే సహజ సిద్ధంగా రూల్ ప్రకారం కింద వారికి కూడా రూపాయో 2 రూపాయలు 4 రూపాయలు కేటాయించి అంటే ఈ వ్యవస్థల్ని గౌరవించేవాళ్ళు గతంలో ఉన్న ముఖ్యమంత్రులు.
right
అది రాజశేఖర రెడ్డి గారు, తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసే గారు, తర్వాత చంద్రబాబు, ఇలా అందరూ కూడా. కానీ మొన్నటి వరకు 5 ఏళ్ల కాలంలో వైసీపీ పరిపాలనలో ఎలా జరిగిందంటే అసలు చెప్పడానికి వీలు లేనంతగా కూడా అనేక పరిణామాలు చోటు చేసుకున్న ఐఎన్పిఆర్ లో కూడా వాటన్నిటిని సమూలంగా మార్చే విధంగా అయితే అడుగులు పడతా ఉన్నాయి.
right. అంటే గతంలో అంటే 5 సంవత్సరాల సచివాలయంలోకి ఎవరైతే వాళ్ళ మీద వ్యతిరేకమైనటువంటి కథనాలు రాసేటువంటి వాళ్ళని రానిచ్చేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళ పార్టీ కార్యాలయంగా ఎందుకులేండి మీరు, ఎందుకులేండి మీరు ఏదో మా మీద నెగిటివ్ చెప్తుంటారు, మీ వంశీ గారు వద్దులేండి అని చెప్తారు. మరి అలాంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు మరి అందరూ వస్తున్నారు, మరి ఇప్పుడు సెక్రటరియట్లోకి అందరూ వస్తున్నారు, ఇప్పుడు పార్టీ ఆఫీసులకు అందరూ వస్తారు. మరి ఇప్పుడేమైనా స్వేచ్ఛ ఉండిద్ది, అప్పుడేమన్నా స్వేచ్ఛ ఉండదు. అదేంటో అర్థం కాదు. ఇప్పుడు మనం విజయకుమార్ రెడ్డి గారి సంగతి చూడటం అది వేరే విషయం. ఇప్పుడు చూడాల్సినటువంటి అంశం ఏంటంటే హిమాన్షు శుక్లా గారు ఒక 10 సంవత్సరాల తర్వాత ఒక డైరెక్ట్ ఐఏఎస్ అధికారిని డైరెక్టర్గా నియమించారు ఐఎన్పిఆర్కి. హిమాన్షు శుక్లా గారికి మన విజ్ఞప్తి ఏంటంటే ఐఎన్పిఆర్ అనేటువంటి సిస్టమ్ పూర్తిగా నాశనం అయిపోయింది. ప్రభుత్వానికి ఫోర్త్ ఎస్టేట్ అంటే వారు ఆ వ్యవస్థను నడపటానికి, ప్రభుత్వంలో జరుగుతున్న మంచి చెడులను తెలియజేయటానికి, లేక ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం అనేటువంటిది ఐఎన్పిఆర్ బాధ్యత. మరి దాన్ని ఓన్లీ వాళ్ళ పార్టీకి లేక వాళ్ళు చేసిన తప్పులను అడ్డం పెట్టుకొని లేదా వాళ్ళు చేసిన అరాచకాలను అడ్డం పెట్టుకొని చేయటానికి గతంలో ఆ విధంగా పనిచేశారు. ఇప్పుడు హిమాన్షు శుక్లా గారు తక్షణం దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి ఎవరైతే దాంట్లో ఉన్నటువంటి దుర్మార్గులైనటువంటి అధికార వ్యవస్థ ఉందో వాళ్ళందరినీ తీసివేసి కొత్త వాళ్ళను పెట్టుకొని ఏదైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం చేసేటువంటి మంచిని అభివృద్ధిని ఏదైనా ఉంటే తెలియజేసే విధంగా మీడియాకి ఉపయోగపడే విధంగా నిర్వహించాలని చెప్పని హిమాన్షు శుక్లా గారిని ప్రత్యేకంగా కోరుకుందాం. ఇంకా అంతకుమించి
అంటే ఐఎన్పిఆర్ అనేది అసలు యాక్చువల్గా న్యూట్రల్గా ఉండాలండి, సమాజానికి ఉపయోగపడేలా ఉండాలండి.
ఈ న్యూట్రల్ మరీ ఇప్పుడు ఎట్లా ఉండిద్దంటే అవినీతి లేని సమాజాన్ని తీసుకొద్దామని రాజుగారు మీరు నేనంటే చూసేవాళ్ళందరూ మనం చూసి నవ్వుతారు.
ఓకే
చూసేవాళ్ళందరూ అవినీతి లేని సమాజాన్ని తీసుకొద్దాం అని మనం చూసి నవ్వుతారనమాట ప్రజలు కూడా.
ఓకే.
అది సాధ్యం కాదు. అది ప్రధానమంత్రి గారు లేకపోతే ఎవరు ఆ స్థాయిలో చెబితే ఎంతో కొంత మొదలైద్ది.
ఎస్.
మన ఇక్కడ కూర్చొని చెబితే ఇప్పుడు పరిస్థితి ఏందయ్యా అంటే ఒక చిన్న రెండు అంశాలు చెప్తాను. పాలల్లో నీళ్ళు కలపటం, నీళ్ళల్లో పాలు కలపటం, ఏది ఇందుట్లో ధర్మం?
పాలలో నీళ్ళు కలపడం అనేది ధర్మం.
పాలల్లో నీళ్ళు కలిపితే సరే ఉన్నంతలో ఏదో సరే జరిగింది అని అనిపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
సరే ఏదో. ఎస్.
వాస్తవాలు మాట్లాడుకుందాం.
ఎస్.
నీళ్ళల్లో పాలు కలిపితే ఏంటి? ఇది దుర్మార్గం.
అధర్మం. ఎస్.
ఈ అధర్మారెడ్డి చేసినా, విజయ్ కుమార్ రెడ్డి చేసినా, లేకపోతే ఇంకొకరు చేసినా, XYZ చేసినా గత 5 ఏళ్లలో నీళ్ళల్లో పాలు కలిపి అంత అన్యాయాలకు పాల్పడ్డారు. సరే ఇప్పుడైనా కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కానీ అవినీతి జరగదు, లేకపోతే దీంట్లో ఇది జరగదు, లేకపోతే అవి జరగవు, అంత అసలు అంత ప్రక్షాళన జరిగిపోయింది అనేటువంటి మాట అవాస్తవం. ఇక్కడ ఏంటంటే పాలల్లో నీళ్లు కలిపేటువంటి పరిస్థితులు ఉంటాయి. దానికి కొద్దో గొప్ప ఉండేటువంటి 10 లీటర్ల పాలల్లో ఒక అర లీటర్ నీళ్ళు, 1 లీటర్ నీళ్ళు కలుపుతారు. ఇక్కడేమన్నా 9 లీటర్ల నీళ్ళల్లో ఒక అర లీటర్ పాలు కలుపుతారు.
1 లీటర్ పాలు కలప.
అది తేడా.
యా.
అంటే జనరల్గా టిప్ అంటాం. టిప్ అంటే హోటల్లో సర్వీస్ చేసిన తర్వాత టిప్ ఇస్తారు.
యా.
ఆ టిప్ తీసుకోవటం తప్పులేదు, ఆ ఇచ్చినటువంటి డబ్బులు మొత్తం తీసుకోవటం తప్పు.
అవును. యా.
ఇది సప్లై చేసిన తర్వాత అట్లా. ఇది మనం ప్రజలకి వాస్తవాలకు దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే ప్రజలు విశ్వసిస్తారండి. అలా కాకుండా మనం అంతా ఓ అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని అంటే కూడా ప్రజలు విశ్వసించరు. ఇవి వాస్తవాలు, ఫ్యాక్ట్స్. కానీ మారాలని కోరుకుందాం. మొత్తం ఇంకా వ్యవస్థ మారాలి, ఇంకా మంచిగా ఉండాలని చెప్పని కోరుకుందాం. లా అండ్ ఆర్డర్ బాగుండాలి, అవినీతి తగ్గిపోవాలి, అందరూ బాగా కష్టపడాలి, బాగా పనిచేయాలి, అందరూ బాగా అభివృద్ధి చెందాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, ప్రజలు ప్రయోజకులు కావాలి అంటే ఇవన్నీ కోరుకుందాం.
ఎస్.
బిలో పావర్టీ లైన్ ఉండకూడదు, అన్నీ కోరుకుందాం, తప్పు లేదు.
ఉండకూడదు.
దానికి కావాల్సినటువంటి మెసేజ్ ఇద్దాం, దానికి కావాల్సినటువంటి వర్క్ చేయడంలో తప్పు లేదు.
ఎస్.
అంతేగాని మొత్తం మారిపోయిందని చెప్పామనుకోండి అది అబద్ధం. అవినీతి ఉండదు, లేదు, అవినీతి కోసం యుద్ధం చేద్దాం అంటాం, తప్పు. అవినీతి లేకుండా చేయడం ప్రయత్నం చేయాలి, యుద్ధం చేయాలి. కానీ అది ఆగిపోయిద్దంటే అది ఆగిపోదు.